Hi friends, welcome to my channel. Aditya Alekhya మాటలు విని వెళ్లిపోతున్న ఆనందిని ఆపి తన మనసులో ప్రేమను బయటపెట్టిన ఆదిత్య షాక్లో అలేఖ్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. అలేఖ్యకైతే గుడిలో గంట సౌండ్ వినపడగానే ఇక తనకైతే గతం గుర్తుకు వచ్చినట్టు అవడంతో ఉన్నట్టుండి కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. ఇక పడిపోయిన అలేఖ్యను చూసి శ్రీను అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. మామ, ఇక్కడ అలేఖ్య పడిపోయిందని చెప్పంగానే సింహాద్రి కూడా సరే నేను వస్తున్నాను అంటూ ఇక గుడి దగ్గర నుంచి అలేఖ్య దగ్గరికి అయితే వస్తారు పద్మావతి, సింహాద్రి ఇద్దరూ కూడా. ఇంతలో అలేఖ్యకి స్పృహ రావడంతో అలేఖ్య అయితే ఇక రోడ్డు పట్టుకుని పరిగెడుతూ ఉంటుంది. వెనకాలే శ్రీను కూడా పరిగెడుతూ ఉంటాడు. అదేంటే పద్దాలు, ఇక్కడే ఉంటానని చెప్పాడు కదా, ఈ సీనుగాడేడి, అసలు దివ్య కూడా ఏది అంటూ అనుకుంటూ ఉంటారు పద్మావతి, సింహాద్రి ఇద్దరూ కూడా. ఇంతలో ఇక అలేఖ్య అయితే పరిగెడుతూ పరిగెడుతూ శశికాంత్ కారులో అయితే ఎక్కేస్తుంది. ఎక్కడంతో ఇక వెనకాలే శ్రీను పరిగెట్టిన కారులో ఎక్కడం గమనించకపోవడంతో చుట్టుపక్కల వెతుకుతూ ఉంటాడు. చిలకమ్మ ఎక్కడికి వెళ్ళిపోయావు చిలకమ్మ, నువ్వు ఎక్కడున్నావు చిలకమ్మ అంటూ వెతుకుతూనే ఉంటాడు శ్రీను అయితే. ఇంతలో శశికాంత్ ఫోన్ మాట్లాడుతూ కారు అయితే ఎక్కుతాడు. ఇక తను తీసుకున్న ప్యాకింగ్ అయితే వెనకాల పెట్టి ఇక శశికాంత్ కూడా ఫోన్ మాట్లాడుతూ కారు తీసుకువచ్చేయడంతో వెనకాల అలేఖ్య ఉన్న విషయం అయితే గమనించడు. ఇక శశికాంత్ అయితే తను తీసుకువచ్చిన ప్యాకింగ్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక కారులోంచి అలేఖ్య అయితే పక్కకి దిగుతుంది. ఇక పక్కకి దిగి ఓ చెట్టు దగ్గర అయితే నుంచుని చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య, ఆనంది ఇద్దరూ కూడా పద్మమ్మ ఇంటికైతే వెళ్తారు. ఇక పద్మమ్మ, సింహాద్రి అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. అయ్యో ఇప్పుడు ఏమైపోయిందో అంటూ అంటూ ఉండంగా, ఏమైందమ్మా దివ్య కనిపించలేదా అంటూ అడుగుతూ ఉండంగానే, ఏమో బిడ్డ మేము అక్కడికి వెళ్ళాం కానీ అక్కడ శ్రీను కానీ దివ్య కానీ లేరు, అదే కంగారు పడుతున్నాము, ఆ పిల్ల ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని పద్మమ్మ అనంగానే ఇంతలో ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా ఇప్పుడు మరి తను ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎలా తెలుస్తుంది, అసలు సీను కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అంటూ అనంగానే, ఏమో బిడ్డ అసలు ఏం జరిగిందో, గుడికి వచ్చినప్పుడు తను బాగానే ఉంది, మళ్ళీ ఏం జరిగిందో తెలియదు కానీ తను మాత్రం కనిపించలేదు అంటూ ఇక చెప్తూ ఉంటుంది పద్మావతి అయితే. ఇంతలో ఇక శ్రీను కూడా కంగారు కంగారుగా ఇంటికైతే వస్తాడు. ఏమైంది శ్రీను, నువ్వు ఒక్కడివే వచ్చావేంటి, మరి దివ్యేది అంటూ అడుగుతూ ఉండంగా, అమ్మాడి తన కోసం ఎంతగా ప్రయత్నించానో, రోడ్డంతా పరిగెట్టుకుంటూ వెతుకుతూనే ఉన్నాను, కానీ తనెక్కడా కనిపించలేదమ్మాడి, ఏం చెయ్యాలో అర్థం కాక తిరిగి ఇలా వచ్చాను అంటూ చెప్పంగాని ఇక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు ఆనంది, ఆదిత్య, సింహాద్రి, పద్మావతి అయితే. ఒరే అసలు నీకు ఏ పని అప్పగించినా ఇంతేనా, ఎలా వదిలిపెట్టావురా? ఇప్పుడు ఆ పిల్ల ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ రేపొద్దున అన్న రోజు ఆ పిల్లకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తే మా కూతుర్ని ఏం చేశారని అడిగితే మనం ఏం సమాధానం చెప్పాలి? ఇన్ని రోజులు మన ఇంట్లోనే ఉంది కదా, రేపొద్దున్న వాళ్ళు వచ్చినప్పుడు ఎలాంటి రిస్క్ అవుతుందో అంటూ ఇక సింహాద్రి, పద్మావతి అయితే కంగారు పడుతూ ఉంటారు. అమ్మా నాయనా, మీరు శ్రీనునేమి అనొద్దు, తను ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. తనకి గతం గుర్తు లేదు కదా, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు కదా, ఖచ్చితంగా వచ్చేస్తుంది అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. మామయ్య గారు మీరు కంగారు పడకండి, మేము చూసుకుంటాము అంటూ ఇక ఆనంది, ఆదిత్య అయితే అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో ఇక ఇంటికి రాగానే కారు ఆగడంతో అలేఖ్య అయితే తొంగు చూస్తూ ఉంటుంది, ఎవరొచ్చారు అంటూ. ఇంతలో ఇక ఆనంది అయితే కారు దిగుతుంది. ఇక ఆదిత్యాని చూడబోతూ ఉండంగా ఇంతలో ఆనంది అయితే ఆదిత్యకి అడ్డుగా నుంచు మాట్లాడుతూ ఉండడంతో ఆదిత్య అయితే అలేఖ్యకు కనిపించడు. ఇక కారు దిగి లోపలికి వెళ్ళేటప్పుడు ఆదిత్యానైతే అలేఖ్య చూసేస్తుంది. ఆదిత్య ఆదిత్య అంటూ తన మనసులో అనుకుంటూ అక్కడే స్పృహ తప్పైతే పడిపోతుంది అలేఖ్య అయితే. ఇక అక్కడే స్పృహ తప్పి పడిపోవడంతో ఆ చెట్టు మూల ఎవరికీ కనిపించకపోవడంతో అక్కడే ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో ఇక ఆనంది ఆదిత్య లోపలికి వెళ్ళంగానే శశికాంత్ అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ ఆనంది, ఈరోజు మీ అత్తయ్య మనకిష్టమైన వంటలన్నీ వండిందమ్మా, మనం సంతోషంగా భోజనం చెయ్యాలి, ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలి అంటూ అనంగానే సరే మామయ్య అంటూ ఆనంది కూడా చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా అయితే భోజనం చేస్తారు. ఇక అందరూ సంతోషంగా ఉండడంతో జీవన మాత్రం కోపంగా వాళ్ళని చూసి అసూయతో రగిలిపోతూ ఉంటుంది. ఏమైంది జీవన, అలా ఉన్నావేంటి అంటూ సునంద అడగంగానే అబే అదేమి లేదత్తయ్య, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే అంటూ ఇక చెప్తూ ఉండగా, కొన్ని జీవితాలు అంతేలేమ్మా, కొన్ని కొన్ని వాతావరణాలు పడవులే అంటూ ఇక చైతన్య అయితే వెటకారంగా మాట్లాడతాడు. ఇంతలో ఇక ఆదిత్య కూడా చాలా సంతోషపడుతూ ఇక గార్డెన్లోకి అయితే వచ్చి కూర్చుని ఉండంగా ఇంతలో ఆదిత్యానైతే అలేఖ్య మళ్ళీ చూస్తుంది. ఇక ఆదిత్యాన్ని చూసి అక్కడి నుంచి ఆదిత్య అంటూ రావడంతో ఇక అలేఖ్యను చూసి ఆదిత్య కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలేఖ్య నువ్వా, నువ్వు ఇక్కడికి వచ్చావేంటి అని అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు ఆదిత్య, నీకోసమే తిరుగుతున్నాను. మా అమ్మ నాన్న నాకు బలవంతంగా పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు. నేను నిన్ను ప్రేమించాను కదా, నా మనసులో వేరొకరికి చోటు ఇవ్వలేను, అందుకే నీకోసమే పెళ్లిపీటల మించి పారిపోయి వచ్చేసాను అంటూ చెప్పంగానే, అదేంటి మా అమ్మ నాన్న నీకు పెళ్ళైపోయిందని చెప్పారు అంటూ చెప్పంగానే, లేదా ఆదిత్య నాకు పెళ్లి జరగలేదు అంటూ అలేఖ్య అయితే చెప్తుంది. నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నువ్వు నన్ను ప్రాణంగా ప్రేమించావు. మనిద్దరం ఒకరినొకరు ఎంత ఇష్టపడ్డామో ఆ దేవుడికే తెలుసు. కానీ మనిద్దరిని ఎందుకు ఇలా విడదీశాడో కూడా అర్థం కావడం లేదు. నేను నిన్ను వదిలి ఉండలేను ఆదిత్య అంటూ అలేఖ్య అయితే చెప్తుంది. ఇంతలో ఇక ఆదిత్యకి జ్యూస్ తీసుకువచ్చిన ఆనంది అయితే ఈ మాటలన్నీ వినేస్తుంది. అంటే ఆదిత్య గారు దివ్యని ప్రేమించారన్నమాట, అందుకని నన్ను భార్యగా ఒప్పుకోవడం లేదు. ఆయన సంతోషంగా ఉండాలి, ఆయన సంతోషమే నేను కోరుకోవాలి. ఆయన ముందే చెప్పారు కదా నన్ను భార్యగా ఒప్పుకోలేనని, అలాంటప్పుడు నేను ఇబ్బంది పెట్టకూడదు. నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, ఆయనకి నడక వచ్చేలా చేశాను, అలాగే ఆయన ఆనందంగా ఉండేలా చేస్తాను అంటూ ఇక ఆనంది అయితే నిర్ణయించుకుంటుంది. జీవితంలోంచి ఇక వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది ఆనంది అయితే. ఇక తను సూట్ కేసు తీసుకుని బయటికి వస్తూ ఉండంగా ఆదిత్య అయితే చూస్తాడు. ఆగు ఆనంది, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, మీ ప్రేమ విషయం తెలుసుకున్నానండి, మీరు ఇద్దరూ కూడా ప్రాణంగా ప్రేమించుకున్నారు, అలాంటప్పుడు మీ ఇద్దరికే కలిసి ఉండే అర్హత ఉంది. నేను మీ జీవితంలో ఇక ఉండలేను, నేను ఉండి మిమ్మల్ని బాధ పెట్టలేను. కానీ వెళ్లే ముందు ఒక్క విషయం చెప్తున్నాను, నేను మాత్రం మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించాను. ఇక ఈ జన్మకి మీరే నా భర్త, మిమ్మల్ని నా మనసులోంచి దూరం చేసుకోలేను. అలాగని నా ప్రేమ గురించి మిమ్మల్ని బాధ పెట్టలేను. మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ ఆనంది అయితే వస్తూ ఉండంగా ఇక ఆదిత్య అయితే ఆపేస్తాడు. ఏంటి ఆనంది, నువ్వు అసలు ఏమిన్నావు? తను మనిద్దరం ప్రేమించుకున్నాము, నేను నిన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పింది తప్ప నేను నీతోనే బ్రతుకుతాను, నువ్వు లేకుండా ఉండలేను అని మాత్రం నేను చెప్పలేదు కదా ఆనంది. ఎందుకు నువ్వు నిజం తెలుసుకోకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? నిజమే, నేను ఒకప్పుడు అలేఖ్యని ప్రాణంగా ప్రేమించాను. తను లేకుండా బతకలేనన్నంతగా ప్రేమించాను. మన పెళ్ళైన తర్వాత కూడా అలేఖ్యనే తలుచుకుంటూ నేను చాలా బాధపడేవాణ్ణి. మనిద్దరం అగ్రిమెంట్ మ్యారేజ్ కూడా నిజమే. అప్పుడు నేను ఏదో అమ్మా నాన్న మాట కాదనలేకే నీ మెడలో తాళి కట్టాను తప్ప ఇష్టంతో కట్టలేదు. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను ఆనంది. నువ్వు లేకుండా బ్రతకలేను. నువ్వు నా ప్రాణం ఆనంది. ఇంతకాలం ఆ ప్రేమని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడే అర్థమైంది నా మనసు నిన్ను భార్యగా అంగీకరిస్తుందని, నిన్నే కోరుకుంటుందని. అలాంటప్పుడు నిన్ను ఎలా దూరం చేసుకుంటాను అంటూ ఆదిత్య అయితే తన మనసులో ప్రేమనైతే బయట పెడతాడు. ఇక వాళ్ళిద్దరు ప్రేమను చూసి అలేఖ్య అయితే షాక్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.